Hello friends, welcome to our channel maata muchata. ప్రముఖ దర్శకుడు శంకర్ పెద్ద కుమార్తె ఐశ్వర్య వివాహం సోమవారం వేడుకగా జరిగిన విషయం తెలిసిందే. తన వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన తరుణ్ కార్తిక్తో డైరెక్టర్ శంకర్ కూతురు పెళ్లి జరిగింది. గతంలో ఐశ్వర్య శంకర్కు రోహిత్ అనే క్రికెటర్తో కరోనా సమయంలో చాలా ఘనంగా వివాహం జరిగింది. అయితే రోహిత్ పై పలు కేసులు నమోదవ్వడం, అతను పలు వివాదాల్లో నిలవడంతో పెళ్లైన కొన్ని నెలలకే పెళ్లిని రద్దు చేసుకున్నాడు. ఐశ్వర్య శంకర్ వివాహం డైరెక్టర్ శంకర్ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన తరుణ్ కార్తికేయన్తో చాలా ఘనంగా జరిగింది. ఫిబ్రవరిలో వీరి నిశ్చితార్థం చాలా ఘనంగా జరిగింది. ఈ నేపథ్యంలోని సినీ ప్రముఖుల కోసం మంగళవారం చెన్నైలో వివాహ విందును ఏర్పాటు చేశారు. దక్షిణాదితో పాటు బాలీవుడ్కు చెందిన తారలు కూడా ఇందులో పాల్గొన్నారు. చిరంజీవి, సురేఖ దంపతులు, మోహన్ లాల్, అట్లీ, విజయ్ సేతుపతి, జాన్వీ కపూర్, అనిరుద్, రకుల్ ప్రీత్ సింగ్, రామ్ చరణ్ దంపతులు తదితరులు వెడ్డింగ్ రిసెప్షన్కు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక ఈ వేడుకకు బాలీవుడ్ నుంచి రణ్వీర్ సింగ్ కూడా హాజరైనట్లుగా తెలుస్తుంది. విక్రమ్, నయనతార, పలువురు సినీ సెలబ్రిటీలు హాజరయ్యారు. వైద్యురాలైన ఐశ్వర్యకు ఇది రెండో వివాహం. 2021లో క్రికెటర్ రోహిత్ దామోదరన్తో ఆమె పెళ్లి జరిగింది. రోహిత్ పై పలు లైంగిక వేధింపుల కేసు నమోదైంది. దాంతో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు తరుణ్ కార్తిక్ శంకర్ సినిమాలకు సహాయ దర్శకుడిగా పనిచేస్తుంటాడు. శంకర్ ప్రస్తుతం రెండు భారీ బడ్జెట్ సినిమాల కోసం వర్క్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. కమల్ హాసన్ హీరోగా ఇండియన్ 2, అలాగే రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాలు చేస్తున్నాడు. ఈ సినిమా సెప్టెంబర్ లేదా అక్టోబర్లో విడుదలకు సిద్ధం చేస్తున్నారు మేకర్స్. ఇక ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.